చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, హలో, ఇది చూడండి, బాటిల్తో చేసినాం.
తిప్ తిప్పు, అట్లా తిప్పు.
జల్లిగో చచ్చింది.
కొట్టు కొయ్యి, నువ్వు కొయ్యమ్మ.
నేను ఒకసారి తిప్పు.
కోసి దాన్ని దాన్ని మధ్యలో పెరికెళ్ళా. మన నీట్ తీస్తారు. నువ్వు ఎట్లా పెడమా కోసేది దీన్ని? ఉండు, అట్లా పట్టుకో, అట్లా పట్టుకో, ఇక్కడ అట్లా అట్లా కొయ్యి, అట్లా కొయ్యాల పోయి. అది ఇరిగిపోతుంది ఆడే ఐస్ గడ్డ. ఇట్లా పెట్టినావు కదా, పెట్టి చల్లగా గాలి కూడా వచ్చింది.
మళ్ళీ ఎందుకు పెట్టమన్నారు?
ఇది ఆడి చల్లగా ఉంది అది.
నే నేను తీస్తాను. నువ్వు అట్లా పోయి బాబోయ్ బాక్స్ లెక్క
హాయ్ ఫ్రెండ్స్,
వాళ్ళు
మీ అమ్మ ఫ్రెండ్స్
వాటర్తో మేము చేసినాము నిన్న
తెలియపోయింది తేమ అయితే మళ్ళీ ఎట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
బాటలు.
బాటలు కాదు, పొగొస్తుంది ఆడ. బాటలు అంట ఎట్లా పోలేమో పోది. పెరగలేదండి దాన్ని ముండకుంటా పెరిగేసాను. ఉండు ఉండు, అట్లా కాదు, ఏ నోరు పెరుగుతుంది.
తినాలని వాడు.
పెరిగేసిన పెరిగిన పెరిగిన ఉండలే, ఇట్లా పోతాం ఉండలే, ఇట్లా పోతాం ఉండలే.
పీకిసి
పట్టుకోలే, కత్తి తీసుకోలే, కత్తి తీసుకో. తీపోయింది ఉండు, ఇటు వరకులే, ఇటు పోయి, ఈడ పోయి, ఈ పైన పోయి, ఆడ ఆడ ఈడ పోయి, ఆడ పోయి, కొంచెం జల్దీ పోయి, ఫాస్ట్, స్పీడ్ స్పీడ్. ఈడ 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 ఈ పక్క ఈడ పోయి, ఈడ ఈడ వస్తే వస్తుంది.
ఇది పది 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 ఒక ఒక నిమిషం చేది.
అబ్బా, చల్లటి వచ్చింది. లుపు లుపు లుపు.
ఈడ ఒకటి ఈడ ఒక ఈడ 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 పైన పైన ఈడ ఆడ పోయి వచ్చింది వచ్చింది.
ఎడా
ఎంత బాగా వచ్చింది.
తీబాబే.
పట్టు నువ్వేది
దాంట్లో పెట్టమా.
బట్టగాల.
బట్టగా తీసు. ఇటు నువ్వు చేయి చేయి చేయిదిరా.
హాయ్ ఫ్రెండ్స్,
ఇగ్గులే మన చేతులు పైకి ఇగ్గు గట్టిగా.
పైన పట్టుకుని ఇగ్గు
మన చేతులు కాదు తల్లి, ఇగ్గు
ఇగ్గు ఇగ్గు. ఫస్ట్ మీ బాబాయ్ పట్టుకోలేకున్నాడు ఆడ.
పట్టుకొని వణుకుతున్నాయి చేతులు.
ఏయ్,
ఏంది ఏంది పట్టుకునేది సత్తావు.
చేయి కోసుకునేనాడు. హాయ్ ఫ్రెండ్స్,
ఇంత నీట్గా వచ్చిందా లేదు?
బొక్క పెట్టేవాడు.
తీలే
లుపు. అమ్మా.
నోరుగా తీసినావా నువ్వు?
బొక్క. అక్కడ దిప్పోను కల్లా అది
చూపి పట్టు మాట్లాడు
మాట్లాడు నేను.
మాట్లాడు చూపి.
హాయ్ ఫ్రెండ్స్, హలో, చూడండి,
చూడండి ఇలా ఐస్ గడ్డలతో బాటలు చేసినాము.
ఐస్ గడ్డలతో బాటిల్ వేసాం.
జేసీబీ.